ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉట్నూర్ ఏజెన్సీ పరిధిలోకి వచ్చే ఆశ్రమ పాఠశాలలతో పాటు పోస్టుమెట్రిక్ హాస్టళ్లలో పొరుగు సేవల ద్వారా పనిచేసే ఏఎన్ఎంల పరిస్థితి దినదిన గండంగా మారుతోంది. E.P.F ఎంత జమవుతుందో తెలియదు. E.S.I కోసం ఎంత మేర జీతంలో కోత వేస్తున్నారో తెలియదు. చివరికి వేతనం ఎంత చెల్లిస్తున్నారో అనేది తెలుసుకోలేని దైన్య స్థితిలో పనిచేస్తున్నారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పనిచేసే ఏఎన్ఎంల పరిస్థితి దయనీయంగా మారుతోంది. జిల్లా వ్యాప్తంగా 133 ఆశ్రమ పాఠశాలలతో పాటు మరో 20 పోస్ట్ మెట్రిక్ వసతి గృహాల్లో పొరుగు సేవల ఏజెన్సీల ద్వారా పనిచేస్తున్నారు. గతంలో వసతి గృహాల్లో ఏఎన్ఎంలకు 4000 గౌరవ వేతనంపై పనిచేసే విధానం ఉండేది. రెండేళ్ల కిందట ప్రభుత్వం పొరుగు సేవల ఏజెన్సీల పరిధిలోకి తీసుకొచ్చింది. ఒక్కొక్కరికి చెల్లించే వేతనం నెలకు 22,750కి పెంపుదల చేస్తూ 2024 మార్చిలో నియామక ప్రక్రియ పూర్తి చేసింది. ఉపాధి కల్పన శాఖ ద్వారా ఆమోదం పొందిన పొరుగు సేవల ఏజెన్సీలు ప్రభుత్వం విడుదల చేసే నిధులతో సంబంధం లేకుండా నెల నెలా వేతనాలు చెల్లించాలనేది ప్రధాన నిబంధన. కానీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అధికారుల పర్యవేక్షణ లేక ఏజెన్సీకో విధానం అన్నట్లుగా అమలవుతోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 2024 మార్చిలో ప్రారంభమైన ఏజెన్సీల జీతభత్యాల చెల్లింపు విధానంలో ఇప్పటికీ సిబ్బందికి వేతనాల చీటీలు ఇవ్వట్లేదు. పీఎఫ్, E.S.I వివరాలు వెల్లడించడం లేదు. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ కేంద్రంగా నలుగురు డిప్యూటీ డైరెక్టర్లున్నా ఫలితం లేకుండా పోతోంది. వేతనాల కోసం అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న సిబ్బంది వేదన అరణ్య రోదనగానే మిగిలిపోతోంది.
సాలరీస్ విషయానికి వస్తే మాకు ప్రతిసారి పెండింగ్లోనే వస్తుంది. ఇంతకుముందు మేము 4000 కోసం చేసాము. అప్పుడు మాకు 3 మంత్స్కి ఒకసారి, 4 మంత్స్కి ఒకసారి ఒకటేసారి వేతనాలు వేసేవాళ్ళు. ఇప్పుడు ఏమైందంటే ఏజెన్సీ వాళ్ళకి ఇచ్చారు. మళ్ళీ ఏజెన్సీ ద్వారా అయినా మాకు నెల నెలలకు వస్తారని ఇస్తారని మేము చాలా ఆశపడ్డాము. బట్ ఆ ఆశ కూడా ఇప్పటికి కూడా నిరాశనే ఉంది.
బడ్జెట్ వచ్చినా రాకున్నా కాంట్రాక్ట్ అతను ఇవ్వాలి కన్ఫర్మ్గా, 3 మంత్స్కి ఒకసారి అయినా ఇవ్వాలి. సో అది మాకు ఇవ్వటం లేదు ఇప్పటి వరకు. జనవరి నుంచి ఇప్పుడు టిల్ టుడే ఇది వస్తలేదు, ఇంకా సాలరీస్ వస్తలేదు మాకు. పోస్ట్ మెట్రిక్ వాళ్ళకైతే 8 మంత్స్ రన్నింగ్. ఇప్పుడు ఒక్కొక్క ఏఎన్ఎంకి కూడా అంటే కౌంటింగ్గా తెలియదు, మాకు ఇస్తలేరు, ఎంత ఇస్తున్నారు అనేది కూడా తెలుస్తలేదు. ఆఫీసర్స్కి కూడా చెప్పినాము, ఆయన పిఏపిఎఫ్ నంబరు వచ్చినాక మీకు చెప్తామంటున్నారు, ఎంత కట్ అవుతుందో అప్పుడు చెప్తామంటున్నారు. మరి ఇప్పటి వరకు నంబర్ కూడా ఏం లేదు, మాకు ఇవ్వలేదు పిఏపిఎఫ్ నంబర్ కూడా.
ఇటీవల విధులు నిర్వహిస్తూ చనిపోయిన ఓ ఏఎన్ఎంకు చెల్లించే వేతనం ఇవ్వకపోవటం, అధికారుల దృష్టికి వెళ్లినా స్పందించకపోవడం విమర్శలకు తావిస్తోంది.
ఏఎన్ఎంగా మా మేడము పోస్ట్ మెట్రిక్ బూత్లో పనిచేస్తుండే. అయితే ఆన్ డ్యూటీలో ఆమెకు హెల్త్ ప్రాబ్లం ఇష్యూ వచ్చింది. దానివలన మేము హాస్పిటల్కి తీసుకొస్తే రిమ్స్కి తీసుకొచ్చినప్పుడు కొంచెం ఇంకా ఎక్కువ ఫీవర్ ఉంది, ఎక్కువ ఇది కాదు అని మళ్ళీ హాస్పిటల్కి వేరే జాగా షిఫ్ట్ చేయండి, ఎక్కడైనా వేరే హాస్పిటల్ హైదరాబాద్ కానీ ఎక్కడైనా షిఫ్ట్ చేయండి అని డాక్టర్ వాళ్ళు చెప్పారు. అయితే నేను ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చించిన. మే 9 నాడు చచ్చిపోయింది.
అయితే మేము ఐటీడీఏ పిఓ మేడం గారిని కలిసాము. చచ్చిపోయినా కూడా మాకు జీతాలు ఇంకా ఇవ్వలేదు, వేతనాలు ఇంకా పెండింగ్ ఉన్నాయి. అవి చచ్చిపోయినా కూడా ఏమైనా పట్టించుకుంటలేదు.
సంవత్సరంన్నరగా పనిచేస్తూ ఉన్నారు ఉద్యోగులు ఏఎన్ఎంస్. ఇప్పటి వరకు ఈ ఉద్యోగులకు సంబంధించిన పిఎఫ్ఈఎస్ఐ ఖాతాలను కూడా కాంట్రాక్టర్ ఓపెన్ చేయలేదు. దీనిపైన యూనియన్గా మేము సిఐటియుగా అనేక సందర్భాల్లో ఐటీడీఏ అధికారులని అటు కమిషనర్ ఆఫీసుకు కూడా అనేక మార్లు విన్నవించినా కూడా కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోకపోవడం అనేది జరుగుతున్నది. దీని వెనుక మతలబు ఏమని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దీనిపైన అధికార యంత్రాంగము, జిల్లా కలెక్టర్ గారు, ఐటీడీఏ పిఓ గారు విచారణ జరిపించాలి. విచారణ జరిపించి ఉద్యోగులకు రావాల్సిన న్యాయమైన జీతాలను వారి ఖాతాలో జమ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఉట్నూరు ఐటీడీఏ యంత్రాంగంలోని విద్య, వైద్య శాఖ పనితీరు ఆది నుంచి విమర్శలు ఎదుర్కొంటూనే ఉంది. ఉన్నతాధికారులు స్పందిస్తే తప్ప గాడిలో పడేలా లేదని జిల్లావాసులు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు.